రామ్ చరణ్ ప్రస్తుతం పెద్ది సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నాడు. ప్రముఖ దర్శకుడు సుకుమార్ ప్రియ శిష్యుడు బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది సినిమాను రామ్ చరణ్ చేస్తూ ఉన్నాడు. గత కొన్ని నెలలుగా ఈ యొక్క సినిమాపై అంచనాలు పెరుగుతూనే ఉన్నాయి. బుచ్చిబాబు మొదటి సినిమా ఉప్పెనతో బాక్సాఫీస్ వద్ద సందడి చేశారు. మొదటి సినిమాతో మరో దర్శకుడికి దక్కని రికార్డులు చాలానే బుచ్చిబాబుకు దక్కాయి. అందుకే ఎన్టీఆర్, చరణ్ వంటి స్టార్లు సైతం ఆయన దర్శకత్వంలో సినిమాలు చేసేందుకు ఆసక్తిగా ఉన్నారు. ఎన్టీఆర్తో సినిమా మొదలు అనుకున్నప్పటికీ కొన్ని కారణాల వల్ల సినిమా క్యాన్సిల్ అయ్యింది. వెంటనే రామ్ చరణ్తో బుచ్చిబాబు మూవీ మొదలుపెట్టాడు. రెండో సినిమానే అయినప్పటికీ భారీ అంచనాలే ఉన్నాయి. అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా ఈ యొక్క సినిమా ఉండబోతూ ఉంది. బుచ్చిబాబు ఈ యొక్క సినిమాను విభిన్నమైన స్పోర్ట్స్ డ్రామాగా ప్లాన్ చేశారు. ఇక ఆకట్టుకునే కథ కథనంతో ప్రేక్షకుల ముందుకు ఈ యొక్క సినిమాను తీసుకురావడం ఖాయమని అభిమానులు ఎదురుచూస్తూ ఉన్నారు. అంతేకాకుండా పెద్ద సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నది. ఇక దీంతో ఈ యొక్క మూవీపై భారీగానే అంచనాలు పెరిగాయి. ఈమె హీరోయిన్గా నటించిన దేవరా సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ఆకట్టుకునే అందంతో పాటు రామ్ చరణ్కు జాన్వీ కపూర్ సరిజోడి అని అభిమానులు నమ్మకంగా ఉన్నారు. జాన్వీ కపూర్ ఎప్పుడు రామ్ చరణ్కి జోడీగా నటిస్తుందా అని ఎదురుచూస్తున్న శ్రీదేవి ఫ్యాన్స్కి ఇది గుడ్ న్యూస్ అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ యొక్క సినిమాకు సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. అక్టోబర్ వరకు ఈ యొక్క సినిమా షూటింగ్ పూర్తి చేసే అవకాశాలైతే ఉన్నాయి. ఇక ఇప్పటికే రామ్ చరణ్ లుక్స్ రివీల్ అయిన సంగతి కూడా తెలిసిందే. అయినప్పటికీ తాజాగా రామ్ చరణ్ అయ్యప్ప మాలలో ఉన్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. రామ్ చరణ్ పెద్ద హెయిర్ స్టైల్తో పాటు గడ్డమును చూసి చాలామంది సర్ప్రైజ్ అవుతూ ఉన్నారు. ఆకట్టుకునే లుక్తో చరణ్ పిచ్చెక్కించాడు అంటూ అభిమానులు కామెంట్లు చేస్తూ ఉన్నారు. రామ్ చరణ్ యొక్క ఈ యొక్క కొత్త లుక్ను ఫ్యాన్స్ తెగ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. రామ్ చరణ్ మాస్ లుక్ ఇప్పటికే పెద్ద సినిమాపై అంచనాలు పెరిగాయి. ఇక ఇప్పుడు అంతకు మించి అన్నట్లుగా ఈ యొక్క వీడియోలో రామ్ చరణ్ కనిపించడంతో ఫ్యాన్స్ ఆహా ఓహో అంటూ తెగ కామెంట్లు చేస్తూ సినిమా కోసం ఎదురు చూస్తూ ఉన్నామంటూ కామెంట్ చేయడం జరుగుతూ ఉంది. మొత్తంగా మాత్రం ఇప్పుడు రామ్ చరణ్ లుక్స్ మాత్రం బయటకు రావడంతో ఆ యొక్క వీడియో మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.